Hello friends, welcome to the movie updates Telugu. Pushpa 2 నుంచి ఒక అప్డేట్ అయితే వచ్చేసింది మామ. ఆ అప్డేట్ ఏంటంటే ఈ నెల 8వ తారీఖున అల్లు అర్జున్ గారి బర్త్డే సందర్భంగా Pushpa 2 నుంచి టీజర్ అయితే రిలీజ్ చేస్తారని మేకర్స్ అయితే అఫీషియల్గా అనౌన్స్ చేశారు ఫ్రెండ్స్. అయితే అనౌన్స్ చేస్తూ ఒక పోస్టర్ అయితే రిలీజ్ చేశారు మామ. ఆ పోస్టర్ చూస్తుంటే మామూలుగా లేదు. ఆ పోస్టర్ అయితే ఇప్పుడు నెట్టింట ట్రెండింగ్ అవుతుంది ఫ్రెండ్స్. పోస్టర్తోనే మూవీ మీద హైప్స్ అంచనాలు పెంచేస్తున్నారు మామ Sukumar గారు అయితే. అప్పుడు వేర్ is Pushpa అని గ్లిమ్స్ అయితే వచ్చాయి మా. ఆ గ్లిమ్స్తోనే మూవీ మీద భారీగా అంచనాలు పెరిగాయి. ఆ గ్లిమ్స్లో ఒక పులి షర్ట్ అయితే ఉండిద్ది మామ, అదైతే వేరే లెవెల్ అని చెప్పొచ్చు. అలాగే అల్లు అర్జున్ గారి ఫస్ట్ లుక్గా ఒక అమ్మవారి గెటప్లో అల్లు అర్జున్ ఉన్న పిక్ అయితే రిలీజ్ చేశారు మామ. అసలు ఆ పిక్తో అయితే మూవీ మీద భారీగా హైప్స్ పెరిగిపోయాయి అందరికీ. ఆ లుక్లో అయితే వేరే లెవెల్లో ఉన్నారు అల్లు అర్జున్ గారు. మళ్ళీ ఇన్ని రోజుల తర్వాత ఈ మూవీ నుంచి ఒక పోస్టర్ అయితే వచ్చేసింది మామ. ఆ పోస్టర్ చూస్తుంటే గూస్ బంప్స్ అని చెప్పొచ్చు. అసలు వేరే లెవెల్ ఉండబోతుందని అర్థమవుతుంది మా మూవీలో. Sukumar గారు ఎలా ప్లాన్ చేశారో కానీ మనకైతే మైండ్ బ్లోయింగ్ అయిపోతుంది. మూవీలో గూస్ బంప్స్ సీన్స్ మామూలుగా ఉండవు అనిపిస్తుంది. ఏప్రిల్ 8వ తారీఖు టీజర్ అయితే రానుంది మామ. అసలు ఆ టీజర్తో ఇంకా మూవీ మీద ఎలా హైప్స్ పెంచేస్తారో వేచి చూడాల్సిందే. ఈ టీజర్ కోసం ఎంతమంది వెయిట్ చేస్తున్నారు లేదా మూవీ కోసం ఎంతమంది వెయిట్ చేస్తున్నారో కామెంట్స్ చేసి చెప్పండి మామ. ఈ వీడియో ఎంతవరకు చూసినట్టయితే మీకు ఎంతో కొంచెం అయినా నచ్చే ఉండిద్దిగా మామ. అయితే కొంచెం సపోర్ట్ చేయండి మామ, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ మామ, చేసుకోండి మామ.